విజయవంతం చేయండి మాధవన్న సంస్కార సభను విజయవంతం చేయండి విజయవంతం చేయండి మాధవన్న సంస్కార సభను విజయవంతం చేయండి అమర్ హే గొర్రపాటి మాధవరావు అమర్ హే గొర్రపాటి మాధవరావు అమర వీరులకు మానవ కుల ఉద్యమ నేత సంయుక్త రాష్ట్రాల అధ్యక్షులు గుర్రపాటి మాధవరావు గారు గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ నాడు చనిపోవడం జరిగింది ఈ నెల పదకొండవ తేదీన మాధవరావు గారి సంస్మరణ సభ నిజామాబాద్ నిర్వహించడం జరుగుతుంది ఈ సభకు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టీ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం ప్రధానంగా పౌర సమాజంలో హక్కుల సాధన కోసం నిరంతరం పోరాటం చేసిండు అట్లాగే కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గానికి ఉరితాలు బిగించేటువంటి నాలుగు లేబర్ కోళ్లను అనేక రచనలు చేసి పుస్తకాలు ప్రచురించి కార్మిక వర్గానికి నరేంద్ర మోడీ అనుసరించే నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసిండు అంతేకాకుండా రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి జీవించే హక్కు ఉందని హక్కును కాలరాసే హక్కు ఎవరికి లేదని చెప్పేసి ప్రజల పక్షాన పౌర సమాజం పక్షాన నిలబడి కోర్టుల ద్వారా చాలామంది ప్రజలకు న్యాయం చేసిండు ప్రధానంగా బీడీ కార్మికుల కూలి వేతనల గురించి కానీ లేదా చట్టబద్ధమైన హక్కుల గురించి కానీ అధ్యయనాలు చేసి యజమానులతో జరిగినటువంటి చర్చలో పాల్గొని బీడీ కార్మికులకు న్యాయం జరిగే విధంగా చూసిండు గొర్రె గొర్రెపాటి మాధవరావు గారి మరణం కార్మిక వర్గానికి కాకుండా సమాజంలో ఉన్నటువంటి పౌర సమాజానికి కూడా ఎంతో తీరని లోటు కాబట్టి మాధవరావు గారి సంస్మరణ సభను విజయవంతం చేయటానికి కార్మికులు ప్రజలు అబ్దుదయ భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఐఎఫ్టీ తరఫున పిలుపునిస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం